ఇంతకుముందు చాలాసార్లు రవ్వ లడ్డు చేశాను, కానీ ఈ ప్రాసెస్లో ఎప్పుడు చేయలేదు. నాకైతే ఈ ప్రాసెస్లో చేసిన రవ్వ లడ్డు టేస్ట్ చాలా చాలా బాగా నచ్చింది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుందండి. అండ్ హెల్తీగా కూడా అనమాట. ఈ రవ్వ లడ్డులో అస్సలు పంచదార యూజ్ చేయలేదు అండ్ నెయ్యి కూడా ఎక్కువ యూజ్ చేయలేదు. బట్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. సో మరి ఈ రవ్వ లడ్డు నేను ఎలా చేశానో మీరు చూసేయండి. ఈ రవ్వ లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ వేసుకుంటున్నాను. అంటే ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది వెయిట్లో. రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకున్న మంటని సువాసన వచ్చేంత వరకు నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఈ రవ్వ ఫ్రై అవడానికి నాకైతే చాలా టైం పట్టింది. రవ్వ పూర్తిగా కలర్ చేంజ్ అవ్వాలండి, అప్పుడే మనకి ఈ లడ్డు టేస్ట్ చాలా బాగుంటుంది అండ్ ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది అనమాట. సో ఈ రవ్వ ఇలా నిదానంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. రవ్వ లడ్డు అంటే ఎక్కువగా ఇష్టపడేవాళ్ళు, లేదంటే ఇన్స్టెంట్గా ఏదైనా స్వీట్ చేయాలనుకున్నా, లేదంటే స్పెషల్గా స్వీట్ చేయాలనుకున్నా ఇలా లడ్డు ప్రిపేర్ చేసి ఇచ్చారంటే నిజంగా స్పెషల్గా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. సో ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయాల్సిన రెసిపీ. సో నేను ఎప్పుడు రవ్వ లడ్డు ప్రిపేర్ చేసినా సరే ఏదో ఒక ఇంగ్రీడియంట్ కొత్తగా యాడ్ చేస్తూనే ఉంటాను. ఇంక ఈరోజైతే ఇలా చేశాను. నాకైతే ఇంతకుముందు చేసిన వాటికంటే కూడా టేస్ట్ అయితే చాలా బాగా నచ్చింది. రవ్వ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది లడ్డు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వను వేరొక ప్లేట్లోకి వేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారి పెట్టేసుకోవాలి. రవ్వ నిదానంగా ఫ్రై చేసుకోవాలండి, అప్పుడే అడుగు నుంచి ఫ్రై అవుతుంది, లేదంటే అడుగున తొందరగా మాడిపోతుంది. ఇప్పుడు ఈ రవ్వను పూర్తిగా చల్లారి పెట్టేసుకొని దీన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం ఒక రెండు లేదా మూడు ఇలాచీలు కూడా వేసుకోవాలి. ఇలాచీలు నేనైతే ఒక మూడు వేసుకుంటున్నాను. ఈ ఇలాచీలు వేసిన తర్వాత ఈ రవ్వను ఫైన్గా పౌడర్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ ఎప్పుడైనా సరే అంత ఫైన్ పౌడర్ అవ్వదంటే కొంచెం బరగ్గానే ఉంటుంది, బట్ నో ప్రాబ్లం. ఇలా పౌడర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మన స్వీట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోవాలి. ఈ లడ్డూలోకి నేనైతే బెల్లం యూజ్ చేశాను, పంచదార అయితే అసలు వేయలేదు. మీకు ఒకవేళ బెల్లం వేసుకోవడం ఇష్టం లేకపోతే ఈ బెల్లం ప్లేస్లో పంచదారనే వేసుకోవచ్చు. ఒక కప్పు ఉప్మా రవ్వకి ముప్పావు కప్పు బెల్లం తురిమితే సరిపోతుంది. పంచదార అయినా సరే ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. బట్ పంచదార అయినా బెల్లం అయినా సరే మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ లడ్డు ఎక్స్ట్రా టేస్టీగా ఉండటం కోసం నేనైతే మిల్క్ పౌడర్ ఒక పావు కప్పు వేసుకుంటున్నాను. మిల్క్ పౌడర్ వేసుకోవడం వల్ల చాలా చాలా బాగుంటుంది. నేను ఇంతకు ముందు చేసిన రవ్వ లడ్డూలో ఎప్పుడు మిల్క్ పౌడర్ యూజ్ చేయలేదు, ఈసారి అయితే వేసానండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈ పౌడర్ వేసిన తర్వాత ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు లేదా మూడు స్పూన్ల నెయ్యిలోకి మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్లు వేసుకున్నాను. ఈ లడ్డూలో డ్రై ఫ్రూట్స్ ఎన్ని ఎక్కువగా ఉంటే టేస్ట్ అంత బాగుంటుంది. అండ్ నెయ్యి ఇంత అంత క్వాంటిటీ అని ఏం లేదండి, మనకు నచ్చినంత ఎంతైనా వేసుకోవచ్చు. బట్ నేనైతే చాలా తక్కువ యూస్ చేశాను.
ఇప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ నెయ్యి ఈ పిండిలో కలిసేలాగా కలిపేసుకోవాలి. అండ్ ఇందులోనే నేనైతే కొన్ని గుమ్మడి గింజలు కూడా వేసుకున్నాను. ఒక రెండు స్పూన్ల వరకు ఉంటాయి ఈ గుమ్మడి గింజలు. ఇవన్నీ కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసిన లడ్డు అయితే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటుంది, ఎందుకంటే ఉప్మా రవ్వను మనం చాలా బాగా ఫ్రై చేసాం కాబట్టి. అండ్ ఇంతకుముందు చేసిన రవ్వ లడ్డూల టేస్ట్ కంటే కూడాను ఇలా చేసిన రవ్వ లడ్డు టేస్ట్ అయితే చాలా స్పెషల్గా ఉంటుంది అండ్ చాలా సింపుల్ అనమాట. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. పాలు అనేవి ఒక్కసారి పోసామంటే ఒక్కొక్కసారి కన్సిస్టెన్సీ అనేది జారుగా అయిపోయి లడ్డు చుట్టడానికి అంత వీలుగా ఉండదన్నమాట. సో చూసుకుంటూ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా పాలు పోసుకోవాలి. ఫస్ట్ అయితే ఒక రెండు స్పూన్లు పాలు పోసుకొని మిక్స్ చేసుకుని ఉండ అవుతుందా లేదా అని చెక్ చేసుకొని కావాలనుకుంటే ఇంకొన్ని పాలు పోసుకోవచ్చు. అదే ఫస్ట్ టైం మొత్తం పాలు పోసామంటే ఖచ్చితంగా జారైపోతుంది. అండ్ ఈ ప్రాసెస్ అంతా కూడా కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి. అప్పుడే మనకి లడ్డు అనేది ఈవెన్గా అవుతుందన్నమాట. ఇలా చెక్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనకు నచ్చిన సైజులో లడ్డులా ప్రిపేర్ చేసుకుంటే ఈ రవ్వ లడ్డు టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఇంతకుముందు చేసిన రవ్వ లడ్డు టేస్ట్ కంటే నాకైతే నిజంగా చాలా బాగా నచ్చిన టేస్ట్. ఈ లడ్డూలో మనం స్పెషల్గా పాల పౌడర్ వేయడం వల్ల టేస్ట్ అయితే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉందండి. అండ్ ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటాయి. మీరు ఒకవేళ స్పెషల్గా స్వీట్ చేయాలనుకుంటే ఇలా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ అంటే మీకే అర్థమవుతుంది.
ఇలా అన్ని లడ్డూలను ప్రిపేర్ చేసుకొని స్టోర్ చేసుకున్నామంటే ఐదు రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. అదే ఫ్రిడ్జ్లో పెట్టామంటే ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉంటాయి. చూసారు కదా రవ్వ లడ్డు ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.